పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు రెండవ టన్నెల్ను జాతికి అంకితం చేసేందుకు ఈ నెల 6వ తేదీన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లాలో పర్యటించనున్నట్లు ఈ నేపథ్యంలో కలెక్టర్ దినేష్ కుమార్, జిల్లా SP P Parameswara Reddy, Markapuram sub collector Rahul Meena, Yerragondapalem సమన్వయకర్త తాటిపర్తి చంద్రశేఖర్లతో కలిసి ఎర్రగొండపాలెం నియోజకవర్గం దోర్నాల మండలం కొత్తూరు గ్రామం ప్రాజెక్టు ప్రదేశాన్ని సందర్శించి ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించిన ముందస్తు ఏర్పాట్లను పరిశీలించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 6న పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు రెండవ టన్నెల్ను జాతికి అంకితం చేసేందుకు దోర్నాల మండలం కొత్తూరు గ్రామం వద్దనున్న ప్రాజెక్టు ప్రదేశంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొంటారని కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో ప్రోటోకాల్ ప్రకారం బందోబస్తు ఏర్పాట్లు పటిష్టంగా చేపడుతున్నట్లు ఎస్పీ పరమేశ్వరరెడ్డి తెలిపారు. ప్రాజెక్టు సమీపంలోనే పరిస్థితులకు అనుగుణంగా పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టడం జరుగుతుందని పరమేశ్వరరెడ్డి తెలిపారు. ఈ ప్రాంత ప్రజలు చిరకాల వాంఛ వెలిగొండ ప్రాజెక్టు రెండో టన్నెల్ను ఈ నెల 6వ తేదీన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జాతికి అంకితం చేయనున్నారని ఎర్రగొండపాలెం వైసీపీ ఇన్ఛార్జి తాటిపర్తి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. 3 జిల్లాల పరిధిలోని సాగు, తాగునీటి అవసరాలు తీర్చేందుకు ఈ ప్రాజెక్టు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తే నేడు ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అంకితం చేస్తున్నారని తెలిపారు. అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు, జిల్లా పరిషత్ CEO Jalireddy, Markapuram sub collector Rahul Meena, project SE Abud Aleem, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Rajalakshmi, CPO Sri Venkateswarlu, R&B SE Devanandam, CPDCL SE Satyanarayana, DCHS NN Murthy, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Drones also. అది కాకుండా ఇక్కడ మీడియా వాళ్ళు ఎవరిని పెట్టవచ్చు అంటే పెట్టవచ్చు, బట్ రిస్క్ అది. సరే.
గౌరవ ముఖ్యమంత్రి వారు కమింగ్ వెనస్డే 6th of మార్చ్లో ఇక్కడ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. దానికి ముఖ్యమంత్రి గారు వచ్చిన లొకేషన్స్కి సెక్యూరిటీ లైజనింగ్ చేయడానికి కోసం, అడ్వాన్స్ సెక్యూరిటీ లైజనింగ్ చేయడానికి కోసం నేను, ఎస్పీ గారు, ప్లస్ ఇక్కడ ఉంటున్న ఇరిగేషన్ అధికారులు, ప్లస్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారు అండ్ ఇక్కడ ఉన్న సర్పంచ్లు, నాయకులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఈ ఇంత ఒక పెద్ద కార్యక్రమము అండ్ ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఈ నేషన్కి డెడికేట్ చేసినప్పుడు కావాల్సిన అన్ని సెక్యూరిటీ ఇష్యూస్, బందోబస్తులు అండ్ ప్రజలు వచ్చిన మీటింగ్స్ గురించిన విషయాలు ఇదన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూడడం జరిగింది.
ముఖ్యమంత్రి గారు వచ్చేసి ఇది దాదాపుగా ఒక 1 or 2 hours ఇక్కడ స్పెండ్ చేస్తారు. ఈ ప్రాజెక్ట్ గురించిన నిటిగ్రిటీస్, ప్రాజెక్ట్ గురించిన వివరం అన్నీ కూడా గవర్నమెంట్ అండ్ ఇంజనీర్స్ సార్కి వివరంగా చెప్పడం జరుగుతుంది. ఈ 18.3 kilometers of tunnel మనం ఇది చేయడం ఒక హిస్టారికల్ అచీవ్మెంట్. అది చేయడానికి ఎవరెవరు సపోర్ట్గా ఉంటున్న all engineers and the agencies అందరికీ కూడా ముఖ్యమంత్రి గారు ఇంటరాక్ట్ చేసేసి ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి కావాల్సిన అన్ని చర్యలు, సెక్యూరిటీస్ పరిధిలో ఆర్ పబ్లిక్గా వచ్చిన వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ లేకుండా చూడడము and all other safety arrangements కూడా జాగ్రత్తగా చూడడానికి కూడా రావడం జరిగింది. అదన్నీ కూడా జాగ్రత్తగా చూసుకొని ఈ ప్రణాళిక ముందుకు పెట్టి తీసుకుంటాం.
సార్, ఎన్ని గంటలకు వస్తారు సార్ 6వ తారీఖు?
సో 6వ తారీఖు మార్నింగ్ ఒక 10, 10:30కి రావడం జరుగుతుంది. సో అక్కడ నుంచి ఒక 2 hours to 2.5 hours program ఉంటుంది.
గ్రామ ఈ ప్రాంత ప్రజల యొక్క ఎన్నో సంవత్సరాల చిరకాల వాంఛ కల ఇది 6వ తారీఖు నెరవేరుస్తూ నిజం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ప్రగతి పదంలో నడిపిస్తున్నటువంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 6వ తారీఖు జాతికి అంకితం చేయడానికి ఈ ప్రాజెక్ట్ సిద్ధం చేయబడింది. ఎంతో గొప్ప అద్భుతమైనటువంటి ఈ ప్రాజెక్ట్ని వారు ప్రారంభించడానికి మునుపు ఇక్కడ పర్యవేక్షణ చేయడానికి అధికారులతో పాటు కలిసి వచ్చాము. అద్భుతంగా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇది జాతికి 6వ తారీఖు అంకితం ఇవ్వడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. వారితో పాటు మండల అలాగే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకులు అలాగే రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ వచ్చి పాల్గొంటారు పెద్ద ఎత్తున. ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడ ఉన్నటువంటి 3 జిల్లాలకు సంబంధించిన తాగు సాగునీటి కష్టాలను తీర్చేటటువంటి ఉద్దేశంతో దివంగత మహానేత రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజున 2004లో ప్రారంభిస్తే వారి తనయుడు ఇవాళ దాన్ని నిజం చేస్తూ 2 టన్నెల్ని కంప్లీట్ చేసి ఒక టన్నెల్ 18.7 కిలోమీటర్, ఇంకో టన్నెల్ 18.3 కిలోమీటర్స్ టన్నెల్స్ని ప్రపంచంలోనే ఏషియా ఖండంలోనే అతి పొడవైనటువంటి నీటిపారుదల టన్నెల్స్ని పూర్తి చేశారు. ఇది ఇక్కడ కానీ చూస్తుంటే ఎంత అద్భుతమైనటువంటి కన్స్ట్రక్షన్ని ఈ మెగా వాళ్ళు పూర్తి చేశారనేది ఒక్కసారి చూస్తే ఇది ఇక్కడ ప్రజల యొక్క అదృష్టం. ఈ యొక్క ఓపెనింగ్లో నేను భాగస్వామిగా కావడం నాకు అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయపదంలోకి నడిపించడానికి మేమందరం కృషి చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఎవరైతే వారి యొక్క భూముల్ని, వారికి ఉన్నటువంటి ఎన్నో సంవత్సరాల అనుబంధాన్ని కూడా వారు వదిలేసుకొని వారు త్యాగం చేసి ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రజల కోసం వారు ఇచ్చినటువంటి త్యాగాలకు ప్రతీకగా ఈ ప్రాజెక్ట్ అద్భుతంగా ప్రజలకి సేవలు అందించబోతుంది. ఈ మహా అద్భుత కార్యక్రమం ఘనంగా రేపు 6వ తారీఖు మనం అందరం జరుపుకోబోతున్నాం. ఇక్కడికి వచ్చి ఇది ఓపెన్ చేయడానికి రాబోతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు నా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారం.